కానీ ఫుడ్ ఇవన్నీ కూడా లేదు కదా, ఏమైనా మంచం కూడా ఇవ్వలేదు కదా.
అదే. ఆ! అవి మళ్ళీ అన్ని కోర్ట్ పర్మిషన్ తీసుకోవాలండి.
అదే మంచం కూడా ఇవ్వలేదు కదా.
హ్మ్.
అది విడిగా బ్యారెక్లో పెట్టడానికి కారణమే పనిష్మెంట్.
ఇవ్వలేదట. అవును. అవును.
అక్కడ సింగిల్ బ్యారెక్లో పెట్టడమే పనిష్మెంట్.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు చుట్టూతో జనంతో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ మందు కొట్టే మనిషి ఒక్కసారిగా సింగిల్గా చుట్టూ ఎవడు పలకరించేవాడు లేకపోతే ఏమైపోతాడు?
అవును. అదే ఒక మానసిక శిక్ష. హ్మ్.
అది ఇప్పుడు అట్లాగే పెట్టే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటి సిచ్యుయేషన్ నుంచి తప్పించుకోవడానికి ఈయన అర్జెంటుగా బీజేపీలో చేరే ప్రయత్నం చేస్తున్నారు.
హుహు. హుహు. హ్మ్. కానీ కసిరెడ్డి
ఎందుకంటే ఇక్కడ వెంట పడుతున్నారు, ఖచ్చితంగా అయితే పెడతారన్నటువంటి పాయింట్ ఇతనికి కూడా ఉంది.
అంటే కసిరెడ్డి ఇప్పుడు కసిరెడ్డి విజయసాయి రెడ్డిని కార్నర్ చేసేలాగే ఆయన వాంగ్మూలం ఉంటదా అనేది కూడా ఒక డౌట్. ఎందుకంటే మొన్న ఆయన మాట్లాడిన మాటలు చూస్తే.
అంటే ఇప్పుడు ఆయన అయితే బయటికి విజయసాయిరెడ్డికి లిక్కర్ కుంభకోణం జరగలేదని చెప్తున్నాడు కదా, విజయసాయిరెడ్డి మిగతా జాతకం బయట పెడతానంటున్నాడు అతను.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అది కాబట్టి విజయసాయిరెడ్డి ఏదో నేనేం తీసుకోలేదు, నేను 10 పైసలు లేదు నా దగ్గర అంటున్నాడు కదా, అతని జాతకాలు నేను బయట పెడతానంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇద్దరు సంపాదించుకున్నారని అర్థమవుతుంది అప్పుడు.
హ్మ్. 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 విజయసాయి రెడ్డితో పాటు మిథున్ రెడ్డిని కూడా ఇరుక్కుంటారా సార్? ఇరికించేలాగా ఉన్నాయి ఈ స్టేట్మెంట్లు చూస్తా ఉంటే.
ఖచ్చితంగా అది ఇది ఓవరాల్గా విజయసాయిరెడ్డి మిథున్ రెడ్డిల పేర్లు పోలీసులు చెప్పించినట్టున్నారు, ఎవరితోనో స్టేట్మెంట్లు తీసుకున్నట్టున్నారు.
హ్మ్.
వీళ్ళిద్దరూ నాకు తెలిసి ప్రత్యక్షంగా ఉండరు ఇట్లాంటి వాటిట్లో.
హ్మ్.
ఎవరైనా సరే కింద మనుషులతో నడిపిస్తారు కానీ డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి సూట్ కేసులు పట్టుకొస్తారని నేను అనుకోను.
ఓకే. హ్మ్.
ఏ రాజకీయ.